ఢిల్లీ భామ Taapsee Pannu టైం ఇప్పుడు బాగా వెలిగిపోతోంది. కాంచనా 2 సక్సెస్ తర్వాత అమ్మడి స్పీడ్ మామూలుగా లేదు. ముఖ్యంగా Bollywood లో అయితే తెగ సినిమాలు చేసేస్తోంది. అది కూడా అన్ని క్రేజీ ప్రాజెక్టులే కావడం అసలు విశేషం. గతేడాది అక్షయ్ కుమార్ తో చేసిన బేబీ తర్వాత ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకపోయినా అసలు పండుగ ముందుందని చెబుతోంది తాప్సీ. తుమ్ హో తో లగ్తా హై అనే సింగిల్ తో ఇప్పుడు ప్రేక్షకుల ముందుకొచ్చింది తాప్సీ. ఈ సింగిల్ కి సంబంధించిన లాంచింగ్ కార్యక్రమంలో ఈమెకు బాగానే ప్రశ్నలు ఎదురయ్యాయి. Bollywood లో మీకు బ్రేక్ ఎప్పుడొస్తుంది అని అడిగితే తనకు అదే భయం పట్టుకుందని చెప్పి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇంతకీ అమ్మడి భయానికి అసలు కారణం ఏంటంటే వరుసగా ఈ కుర్రదాని సినిమాలు విడుదలైపోతున్నాయి. పింక్, తడ్కా చిత్రాలు ఈ ఏడాది రిలీజ్ కానుండడాన్ని గుర్తు చేసింది తాప్సీ. అమితాబ్ చేసిన పింక్, నానా పటేకర్ మూవీ తడ్కాలు విడుదల కానున్నాయి. ఒకేసారి ఇలాంటి క్రేజీ చిత్రాలు వచ్చాక ఒక్కసారిగా నా పేరు మీడియాలో నానితే ఆ తర్వాత పరిస్థితి ఏంటి అని భయపడుతున్నా అంటోంది Taapsee Pannu. అమ్మడి భయంలో అర్థం ఉంది కదూ.
Bollywood భామ కంగనా రనౌత్ తెరపై బోల్డ్గా కనిపించడమే కాదు, అవసరమైతే బోల్డ్ అంశాలపై చాలా బోల్డ్గా కడిగి పారేస్తుంటుంది. అదే ఆమె బలం. కంగనా రనౌత్ని వివాదాస్పద అంశాలపై కెలికితే చాలా ఘాటుగా స్పందిస్తుంది. మరీ ముఖ్యంగా సినిమాకి సంబంధించిన ఏదైనా వివాదంపై మాట్లాడమంటే గుక్క తిప్పుకోకుండా మాట్లాడగలదామె. తాజాగా ఉడ్తా పంజాబ్ వివాదంపై కంగనా రనౌత్ ఘాటుగానే స్పందించింది. ప్రేక్షకులు ఎలాంటి సినిమాలు చూడాలో సెన్సార్ బోర్డులో కూర్చునే ముగ్గురు నలుగురు వ్యక్తులు నిర్ణయించలేరని ఆమె మండిపడింది. సినిమా అనేది ఒక కళని, ఎంతో క్రియేటివిటీతో ఆలోచించే దర్శకులు, ఇతర టెక్నికల్ స్టాఫ్ క్రియేటివిటీని సెన్సార్ బోర్డు చంపేయడం దారుణమని కంగనా రనౌత్ అభిప్రాయపడింది.